క్రీస్తు సంఘములన్నీ మీకు వందనము చెప్తున్నవి క్రీస్తు సంఘం అనే ఒక సంఘం ఉంది మనకు తెలుసు కదా డెనామినేషన్స్ లో వాళ్ళు పెట్టుకున్న పేరు దేన్ని బట్టి పెట్టుకున్నారంటే ఈ వచనాన్ని బట్టి పెట్టుకున్నారు క్రీస్తు సంఘాలు జీవమగల దేవుని సంఘము అని ఒక చోట ఉంది క్రీస్తు సంఘం అని ఉంది ఇంకా రకరకాల పేర్లు ఎన్నో ఉన్నాయి కానీ క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకోవటానికి ఆ క్రీస్తు సంఘం ఒకటానికి కాదు ఏసు క్రీస్తు ప్రభు రక్షణ అంగీకరించి విశ్వాసులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్న ప్రతిదీ కూడా క్రీస్తు సంఘమే ఇప్పుడు ఆన్లైన్ లో ఉన్నాం కానీ ఒక చోటుకు వచ్చిన వాక్యం మనం ధ్యానం చేసుకుంటున్నాం అనుకోండి ఒక చోట స్థుతిస్తున్నాం అనుకోండి అదే క్రీస్తు సంఘం ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ సంఘం అయినా ఏ సంఘమైనా సరే ఏసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందిన వ్యక్తులు కలిగి ఉన్న సమూహం ఏది అది క్రీస్తు సంఘం ఏసుక్రీస్తు రక్తంతో కడగబడిన వ్యక్తుల సమూహమే క్రీస్తు సంఘం ఏపీసీ పత్రికలోను తర్వాత మేము ఇక్కడ రామ పత్రికలో చూసాం కదా పన్నెండో అధ్యాయము నాలుగో వచ్చినం ఒక్క శరీరంలో మనకు అనేక అవయవములు ఉండినను ఈ అన్నిటికీ ఒకటే పని అలాగూ ఉండదు అలాగే అనేకలమైన మనము క్రీస్తుల ఒక్క శరీరముగా ఉండి అక్కనికొకరము ప్రత్యేకముగా అవయవములనే అన్నాము క్రీస్తులో మనకు మనము ఒకరికొకరు ఉన్నాము అనేక అవయవాలు ఉన్నా సరే ప్రతి అవయవానికి ఒకటే పని ఎలా ఉండదో అలాగే మనము ఒకరికొకరు అవయవాలు అయి ఉన్నాము అని అక్కడ చాలా మాట్లాడుకున్నాం అంటే ఏంటంటే ఒక అవయవానికి ఒక పని ఉంటుంది ఇంకొక అవయవానికి ఇంకో పని ఉంటుంది అన్ని అవయవాలకి ఒకే పని ఉండదు అది అది ఏ డినామినేషన్ అయినా సరే ఒక వ్యక్తి అయినా సరే అతనికి ఉన్న పిలుపుని బట్టి అతనికి ఉన్న పరిధిని బట్టి రకరకాల అభిప్రాయాలు ఉంటాయి రకరకాల ఆలోచన విధానాలు ఉంటాయి ఒకరి ఒక వాళ్ళకున్న పిలుపుని బట్టి ఒకళ్ళ స్వార్థ చాలా ఇంపార్టెంట్ అంటారు ఇంకొకళ్ళేమో ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అంటారు ఇంకొకళ్ళ వాక్యం ఇంపార్టెంట్ అంటారు అన్నిటికంటే అభిషేకం ముఖ్యం అంటారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిప్రాయం సత్యమే అన్నీ కూడా కాకపోతే వేరు వేరు అభిప్రాయాలు కలిగి ఉంటారు సో ఏదైనా సరే ప్రాముఖ్యమైంది కొంత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాన్ని ఎంఫసైజ్ చేస్తారు మనం ఏం చేయాలి మనం నమ్మేదాన్ని ఇతరులు అమ్మట్లేదు కాబట్టి వాళ్ళు కరెక్ట్గా అది అనుకోకూడదు వాళ్ళకి ఇవ్వబడిన పిలుపుని బట్టి వాళ్ళకున్న అనుగ్రహించబడిన కృపను బట్టి వాళ్ళు అలా ఉన్నారు మనకు అనుగ్రహించబడిన కృపను బట్టి మనం ఇలా ఉన్నాం అట్ ది ఎండ్ ఆఫ్ ది డే అందరము ఒకే శరీరంలో అవయవమూలమై ఉన్నాం అని గుర్తించాలి సో అదే మాట ఇక్కడ క్రీస్తు సంఘములన్నీయు అంటే ఏ డెనామినేషన్ అయినా ఏ సంఘమైనా ఏ క్రీస్తు నామంలో రక్షణ పొందితే వాళ్ళు మనకు వందనాలు చెప్తున్నారు